హాయ్ హలో అండి, నమస్తే అందరికి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. నేను ఒక విషయం మీతో మనవి చేయాలండి. నా మనవి అది అంతే. అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు తక్కువగా చూస్తున్నారు మన వీడియోస్, చేసుకోని వారు ఎక్కువగా చూస్తున్నారనమాట. ఎలాగో చూస్తున్నారు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. ఈరోజు మన వీడియో ఏంటంటే మన ఇల్లు సింపుల్గా మనం చూడబోతున్నాము. అలాగే మనం చేసుకున్న వంటలు, మన లిటిల్ గార్డెన్లో ఆకుకూరలు తెచ్చుకొని మనం ఏమేమి వంటలు చేసుకున్నాం ఈరోజు మరి అనేది అన్నీ మన ఇల్లు కూడా సింపుల్గా అలా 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 తిరిగి చూసేసొద్దాం అనమాట. మరి ఇంకా అదంతా చూడాలంటే ఈ వీడియో మొత్తం చూసేయండి. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏదో నేను జోకు వేస్తే మా పాప నవ్వుకుంటూ అలా ఉందనమాట, రిలాక్స్ అవుతూ ఉన్నాము. అదేంటో చూద్దామా, వచ్చేయండి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ, have a nice day. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఈరోజు మన వ్లాగ్ స్పెషల్ ఏంటంటే మన ఇంట్లో వంట, అలాగే మన ఇల్లు సింపుల్గా అయితే చూసేద్దాం. వచ్చేయండి, ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to BujjiBujji Vlogs. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. మరి మనం వంట మొదలు పెట్టాలంటే మన లిటిల్ గార్డెన్లోకి వెళ్ళి కొన్ని ఆకుకూరలు అవన్నీ అయితే తెచ్చుకోవాలి కదా. మరి లిటిల్ గార్డెన్లోకి అయితే వెళ్దాం, వచ్చేయండి. ఈరోజు ఏమేమి వచ్చాయంటే చూసేద్దామా. ఎన్ని పువ్వులు వచ్చాయి. ఇవన్నీ వంకాయ మొక్కలు, మెంతిం కూర ఇవన్నీ అన్నమాట. కొత్తిమీర కావాలి ఈరోజు మనకి వంటలోకి. చక్కగా ఏమేమి వండబోతున్నామంటే ఈరోజు దోసకాయ పప్పు, దోసకాయ పచ్చడి అనమాట. ఇంకా ముందు ముందు ఏమేమి వండబోతున్నామో చూసేద్దాం. అలాగే నేనైతే ఈరోజు ఏమేమి తీసుకుంటున్నానంటే మన లిటిల్ గార్డెన్లో కొంచెం కొత్తిమీర, కరివేపాకు, స్ప్రింగ్ ఆనియన్స్, అలాగే మెంతెం కూర, మెంతి కూర, మెంతాకు అదనమాట ఈరోజు మనం తీసుకొని వెళ్ళబోతున్నాం కిందకి. తర్వాత అయితే వంట మొదలు పెడతాం అనమాట. ఇప్పుడు ఒకసారి ఒక ట్రిప్పు మొత్తం లిటిల్ గార్డెన్ చూసుకొని చక్కగా వాటర్ అవి పట్టించేసి చెట్లన్నిటికీ చక్కగా మొక్కలకి ఇవన్నీ తీసుకొని అయితే రోజు చేసే పనే ఈరోజు కూడా చూపిస్తున్నాను మీకు. మన వీడియోస్లో ఎవరన్నా చూడకపోతే చూడండి, మన వీడియోస్లోకి వెళ్ళి లిటిల్ గార్డెన్ చాలా చాలా బాగుంటుందన్నమాట. రోజు డైలీ నేను ఇలా వస్తూ ఉంటాను పైకి చక్కగా. ఈరోజైతే ఒక్కటే పువ్వు వచ్చిందనమాట, మల్లె పువ్వు. మూడో ఏమో గులాబీలు వచ్చాయి ఈరోజు.
చూడండి ఎంత చక్కగా ఉందో, మంచి స్మెల్ అక్కడికి వెళ్ళగానే అసలు ఒక్కటే పువ్వుగానే ఎంత స్మెల్ వస్తుందండి, చాలా చాలా బాగుంది. ఇంకా ఎండ వచ్చే కొద్ది రాలిపోతుంది కాబట్టి అది కూడా తీసుకొని వెళ్తున్నాను అనమాట లోపలికి. గులాబీలు అయితే ఈరోజు మూడు వచ్చాయి ఫ్రెష్గా. మొగ్గలు అయితే చాలా ఉన్నాయి. మన నేను ముందుగా పెట్టిన అంతకుముందు పెట్టిన వీడియోలు చూడండి. చాలా చాలా పువ్వులు అవన్నీ లిటిల్ గార్డెన్లో వర్షంలో పెట్టిన వీడియో అదంతా చాలా చాలా బాగుంటాయి వీడియోస్ అయితే చూడండి మన ఛానల్లోకి వెళ్ళి. లిటిల్ గార్డెన్ అంటే అంత ఇష్టం అనమాట నాకు. మీలో చూసేవారికి కూడా ఎంతమందికి ఇష్టమో నాకైతే తెలియదండి. మొక్కలు పెంచుకునే వాళ్ళకైతే చాలా ఇష్టం అవుతుంది. ఇది దవనం ఎంత బాగా వచ్చిందో చూడండి. మనం రోజు నిద్ర లేవగానే వాకింగు, యోగా ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం కదండి, ఎక్సర్సైజ్ అని ఇలా. నేనైతే నాకు అన్నీ ఇవేనమాట. అంటే మన లిటిల్ గార్డెనే. నేను పైకొచ్చి చక్కగా లిటిల్ గార్డెన్ అంతా పని చేసుకొని మన కూరల్లోకి ఏమేమి కావాలో తీసేసుకొని చక్కగా వాటర్ పోసుకొని అలా బిల్డింగ్ మీదే వాకింగ్ చేస్తూ నాకు అదే సరిపోతుందనమాట. ఆరోగ్యానికి ఆరోగ్యం, ఆనందానికి ఆనందం. అలాగే చాలా లేవగానే నిద్ర లేవగానే గ్రీనరీ చూడాలి అంటారు కదా, మనకి కళ్ళకి మంచిదని చెప్పి, అందుకని చెప్పి నేను ఇలా అయితే చేసుకుంటూ ఉంటాను. నాకు చాలా ఇష్టం అండి, బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది ఇలా చేసుకుంటూ ఉంటే. అందుకే నేను ఇక్కడికి వస్తానన్నమాట. మనకి కావాల్సిన ఆకుకూరలు అయితే తెచ్చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం వంట అయితే స్టార్ట్ చేయాలి. ఇప్పుడు ఇంక మనం ఇదిగోండి దోసకాయ పచ్చడి, దోసకాయ పప్పు, అలాగే దోసకాయ పచ్చడిలోకి వంకాయలు వేస్తాను, బాగుంటుంది. స్ప్రింగ్ ఆనియన్స్, కొత్తిమీర, మెంతిం కూర. మెంతిం కూర పప్పులో కూడా వేస్తానండి. దోసకాయ పప్పులోకి టమాటాలు, దోసకాయ, మెంతిం కూర అయితే వేస్తాను. కొత్తిమీర, కరివేపాకు, స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేస్తాను పప్పులో. ఒకటే పువ్వు ఎంత అందంగా వచ్చిందో చూడండి. నాకైతే అది చూస్తుంటే స్మెల్ అయితే ఫుల్ అనమాట, అంత బాగా వస్తుంది. ఇంక ఇప్పుడు మనం వంట స్టార్ట్ చేసేద్దాం. నేను నిన్న శ్రావణ శుక్రవారం రోజు మా ఇంటి మహాలక్ష్మి అని ఒక వీడియో పెట్టానండి, చూడండి. ఆ రోజు కొబ్బరికాయలు తెస్తే నీళ్లు లేవు అని చెప్పాను కదా, ఆ కొబ్బరికాయలేనమాట ఇవి. చూడండి, కొబ్బరికాయ పగలగొట్టగానే చక్కగా నీళ్లు లోపలే ఎండిపోయినట్టు అయిపోయి చక్కగా ఎండు కొబ్బరిలాగా వచ్చేసింది అనమాట. కురిడి అని కూడా అంటారు కొంతమంది. ఇలా అయితే వచ్చేసింది చక్కగా. నేను ఎందుకు చూపిస్తున్నానంటే నీళ్లు లేవు కదా అని కొబ్బరికాయ పడేయకండి, ఇలా చేస్తే ఒక్కొక్కసారి పాడైపోతుంది లోపల. నాకైతే రెండు కాయలు ఇంత మంచిగా చూడండి ఎంత చక్కగా వచ్చాయి ఎండు కొబ్బరిలాగా అనమాట. ఇది నీళ్లు లోపలే ఇమికిపోతాయి కాబట్టి చాలా టే చాలా తీయగా ఉంటుందండి కొబ్బరి తింటే. నేనైతే ఎప్పుడు ఇలా వస్తే నాకు చాలా ఇష్టం, నేను తినేస్తాను. బెల్లం వేసుకొని తినొచ్చు, చాలా మంచిది హెల్త్కి. ఇంకా హెయిర్కి అయితే చాలా చాలా మంచిదన్నమాట. ఇంకా ఇలా కూడా చేయొచ్చు, చక్కగా ముక్కలుగా కట్ చేసి ఎండబెట్టుకొని పౌడర్ చేసి ఒక బాక్స్లో పోసుకొని కూరల్లో కూడా వాడుకోవచ్చండి. మీకు ఉపయోగపడుతుందేమోనని నేను చూపిస్తున్నాను ఇలా.
ఇదిగోండి దోసకాయ పప్పు అయితే ఉడికిపోయింది. దోసకాయ పచ్చడి కూడా రెడీ అయిపోయింది. దోసకాయ పచ్చి ముక్కలు కలిపేసి పచ్చి ముక్కల పచ్చడి అనమాట. ఇది చాలా బాగుంటుంది, మాకైతే చాలా చాలా ఇష్టం. అసలు అన్నీ కలిపి పప్పు వండాం కదా, అసలు స్మెల్ అయితే అద్దరిపోతుందండి. మెంతిం కూర ఏ కూరలో వేసినా చాలా మంచి స్మెల్ వస్తుంది, చాలా టేస్ట్ కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను దోసకాయ పచ్చడిలోకి ముక్కలు కలిపేస్తున్నాను. ఏంటి చేసేటప్పుడు చూపించలేదు కదా, మొత్తం అయిపోయి నాకు చూపిస్తున్నాను అనుకుంటున్నారేమో కదా. ఈరోజైతే టైం లేదండి కొంచెం, ఎందుకంటే ఇంకెప్పుడన్నా చూస్తా వీలైతే. ఈరోజు మన ఇంటికి ఫ్రెండ్స్ వస్తున్నారనమాట, అందుకని హడావుడిగా ఇలా చేస్తూ మీకు కూడా చూద్దామని చూపిస్తూ ఉన్నానన్నమాట. అంతే జరిగింది. తాళింపు తారక మంత్రం అంటారు మన పెద్దవారు. మన పెద్దవారు చెప్పిన మాట చద్దన్నం మూటండి. నాకైతే అవన్నీ గుర్తొస్తుంటాయి చిన్నప్పటి మాటలు విషయాలు అన్నీ అనమాట. ఇలా పెద్దవారి చేతి వంట తింటే చాలా కమ్మగా ఉంటుంది. అవన్నీ గుర్తు చేసుకుంటూ మనం చేసుకోవటం తప్ప ఇప్పుడు గతించిపోయిన కాలం రాదు కదా. అలాగే అదిగోండి పులిహోర కూడా రెడీ అయిపోయింది. జీడిపప్పుతో పులిహోర అయితే చాలా నిమ్మకాయ పులిహోర కలిపాను అనమాట ఈరోజు. ఇంకా చాలా బాగుంటుంది, సింపుల్గా కూడా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే ఇదిగోండి పెరుగన్నంలో దానిమ్మకాయలు ఫ్రూట్స్ అవన్నీ వేసి కలిపి పెట్టాను. పప్పులోకి నూనె నెయ్యి వేసి తాళింపు వేస్తే సూపర్ అంతే. వేడి వేడి అన్నంలోకి కమ్మని పప్పు కాచిన నెయ్యి. మీకు చూస్తుంటే ఎలా ఉందో నాకు తెలియదు కానండి, ఇక్కడ మాత్రం గుమగుమలాడిపోతూ అబ్బా చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇదిగోండి దోసకాయ పచ్చడి, దోసకాయ పప్పు, పెరుగన్నం, చక్కగా పులిహోర, ఇంకా అదనమాట. ఇంకా ఏంటంటే నాలుగింటికి తాగడానికి చక్కగా సబ్జా గింజలు అయితే నానబెట్టి రెడీగా ఉంచుకున్నాం అనమాట. ఇలా ఎప్పుడు రెడీగా ఉంటాయి ఇంట్లో మాకు. చక్కగా నిమ్మకాయ కలుపుకొని తాగేసేయచ్చు. కొంచెం నిమ్మకాయ ఉప్పు అవన్నీ కలుపుకొని షుగర్ అంతా కలుపుకొని తాగేస్తాం రోజు. ఎక్కువ టైం లేదని నేను చేసిన వంటలన్నీ అయితే మీకు చూపించలేకపోయానండి. ఇదైతే కాకరకాయ ఫ్రై అనమాట. సూపర్ ఉంటుంది మన ఇంట్లో, ఎమ్మీ టేస్ట్ ఉంటుందన్నమాట. మాకైతే చాలా ఇష్టం, చిన్నప్పటి నుంచి చాలా బాగా వండుకొని తింటాం అనమాట. ఇంకా అంటే స్వీట్ వండాము, ఇవన్నీ టైం లేదు చూపించడానికి. గోంగూర, అది గోంగూర పులుసు కూర ఉంటుంది కదా, పచ్చెనగపప్పు, మన ఒక వీడియో పెట్టాను మన ఛానల్లో, చూసేయండి మీరు కూడా. అది షార్ట్ పెట్టాను అనమాట. ఇప్పుడు మన ఇల్లు చూసేద్దాం వచ్చేయండి. సింపుల్గా ఇలా అయితే మొత్తం వంట అయితే చేసుకొని క్లీన్ చేసుకొని గట్టంతా చక్కగా ఇలా అయితే ఇది మా ఓవెన్ అనమాట. ఇంకా నేను ఎక్కువగా చూపించట్లేదు, జస్ట్ అలా వెళ్ళిపోదాం ఇంట్లో తిరిగి. నేను అంతా క్లియర్గా అయితే నేను చూపించట్లేదండి ఈరోజు, టైం లేదు కదా, ముందే టైం లేదు అసలు, హడావిడి హడావిడిగా అయితే ఉందన్నమాట. చక్కగా ప్రశాంతంగా మనం వారు వచ్చినప్పుడు కూర్చొని మాట్లాడుకోవాలి కదా. మర్చిపోయి ఇంకోటి ఏంటంటే చెప్పాలి, ఫ్రెండ్స్ వస్తుంటే ఏంటి పప్పు ఇవన్నీ మామూలే కదా అనుకుంటారేమో, శ్రావణమాసం కదండి, అందుకని చెప్పి పప్పు, పచ్చడి, పులిహోర, స్వీటు ఇలా అయితే కానిచ్చేసాం అనమాట సింపుల్గా. అలా మామూలు రోజులైతే నాన్ వెజ్ అవన్నీ ఉంటాయి కదా మనకి. ఇప్పుడైతే అదంతా లేదు. ఇవన్నీ ట్రైపాడ్స్ అనమాట, యూట్యూబ్కి సంబంధించిన వస్తువులు నా దగ్గర చాలా సంవత్సరాల నుంచి ఉన్నాయి. సరిగ్గా వాడట్లేదు నేను, చూడాలి. తెచ్చాను కానీ ఒకసారి కూడా పెద్ద ట్రైపాడ్ కూడా ఉంది నా దగ్గర. ఇంకా మైక్స్ అవన్నీ చాలా చాలా వస్తువులు అయితే చాలా ఉండిపోయినాయండి. నేను జస్ట్ అట అలా కెమెరా పట్టుకొని ఫోన్ పట్టుకొని తీస్తూ ఉంటాను అంతే, అది అలవాటు అయిపోయింది. ఇదైతే ఒక బెడ్రూమ్ అనమాట, మాది మాస్టర్ బెడ్రూమ్ ఇది. జస్ట్ అలా చూపిస్తున్నాను అంతే, నేను ఇంకా పెద్దగా ఏం కూడా సర్దలేదు. హడావిడిగా ఉండి ఏమంటారు దీన్ని, ఇల్లు సర్దుకునేటప్పుడు మన కబోర్డ్స్ అన్నీ నిండిపోయాయి. కొన్ని వస్తువులు అయితే ఇలా బయట ఉండిపోయాను అనమాట. ఇంకా అవన్నీ మళ్ళీ ఒకసారి క్లియర్ చేసుకొని చక్కగా కబోర్డ్స్ అంతా నీట్గా సర్దుకుని మళ్ళీ ఈ బయట సామాన్ అంతా లోపల పెట్టేసేయాలి. సత్యనారాయణ స్వామి చూస్తున్నాం కదా ప్రశాంతంగా, అదనమాట సంగతి. ఇదంతా హాలు, ఇదంతా హాల్ అండి. మీరు కొన్ని వీడియోస్లో చూస్తుండొచ్చు కొంచెం కొంచెంగా. ఈరోజు కూడా నేను మొత్తం ఏం చూపించట్లేదు, జస్ట్ అలా వెళ్ళిపోతున్నాను అంతే. మీరు కూడా చూసేయండి. మా పాప అయితే హడావిడిగా పూజకి రెడీ అవుతుందన్నమాట. ఇంకా మనకి ఇప్పటికే టైము పదకొండో ఏమో అయింది. వంటలన్నీ చేసుకొని పొయ్యి గట్ట అదంతా క్లీన్ చేసుకొని చక్కగా స్టవ్ దగ్గర అదంతా ఇల్లంతా కొంచెం అలా అలా నీట్ చేసేసుకొని, అంటే రోజు చేసే పనే కాకపోతే ఈరోజు కొంచెం హడావుడిగా ఉంది అంతే. ఫ్రెండ్స్ వస్తారు కదా అని చెప్పి కొంచెం స్పీడప్ చేసాం అంతే. రోజు ఇలాగే ఉంటుంది కదా ప్రతి ఇంట్లో ఆడవాళ్ళకి ఉంటుంది కదా. ఇదేమో ఇంకొక బెడ్రూమ్ అనమాట. ఇలా సింపుల్గా అంతేనండి, పెద్దగా ఏం ఉండదు, సింపుల్ సింపుల్గా ఉంటుందన్నమాట. అన్ని కబోర్డ్స్లోకి పెట్టేసాం సామాను కొంచెం, ఇంకా అంతే. ఇంకా పెద్దగా ఏం ఉండదండి, చాలు. ఇంత మాత్రం ఉంటేనే ఇదే ఎక్కువైపోయి ఆ తలనొప్పి సామాన్తో అసలు నిజం చెప్పాలంటే. అలా మేము ఇల్లు ఖాళీ చేసి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక్క సామాను కొనలేదండి. ఉన్నాయి సర్దుకోవడానికే చచ్చిపోయాం. అసలు సామాను వేస్ట్ అండి, నిజం చెప్తున్నా. అవసరానికి ఉంటే చాలు, చాలా రిస్క్ అసలు చేయలేం. ఇల్లు మారినప్పుడల్లా సామాన్తో చాలా తలనొప్పి అనిపిస్తుంటుంది. ఉన్నాయే వాడుకొని సింపుల్గా ఉంది అనుకున్నా చాలండి, చక్కగా ప్రశాంతంగా ఉంటుంది. క్లీన్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. అబ్బా సామాను ఎక్కువ ఉంటే తలనొప్పి బాబోయ్, అసలు చచ్చిపోతాం నిజంగా. ఇదేమో ఉత్తరం వాకిలి అనమాట. ఇటు ఇటు ఉంటుంది. మెయిన్ డోర్ అయితే మీరు రోజు చూస్తుండొచ్చు, కానీ ఈరోజు ఏదో కొంచెం అలా చూపిస్తూ ఉన్నాను. మెయిన్ డోర్ అయితే మనకు అటు తూర్పు వాకిలి అనమాట. చక్కగా మన ముగ్గులు వీడియో కూడా ఉంటుంది, వీడియోలో చూడండి మన ఛానల్లో. నేను ముగ్గులు వీడియో క్లియర్గా కూడా పెడతాను, ఎక్కడో ఉన్నాయి కొన్ని తీసి పెట్టిన ముగ్గులు వీడియో. నేను ఇట్లనే మాటలతో చెప్పి చూపిస్తాను. అదొక బెడ్రూమ్, ఇదొక బెడ్రూమ్ అనమాట మనకి. ఇప్పుడు ఇదంతా హాలు, అదేమో వంట రూము వంట రూము ఇదేమో మెయిన్ ఇటు తూర్పు వాకిలి, ఇదేమో ఉత్తరం వాకిలి అనమాట. ఇంకా బయటికి వెళ్ళి అయితే చూద్దాం. ఇటువైపు బాగుంటుంది బాల్కనీలో మాకు చక్కగా ఎండకి ఎండ వస్తుంది, వెలుతురు వస్తుంది, చాలా బాగుంటుందండి, ప్రశాంతంగా అయితే ఉంటుంది. ఈ ఫ్లోర్ అంతా మనకేనమాట. ఇదేమో దేవుడు ఈశాన్యం మూల అనమాట ఇది. ఇదంతా ఒక కబోర్డు అదే సో షోకేష్ ఈ అటు అక్కడ రెండు షోకేష్లు ఉంటాయి అంతే. ఇంకా సింపుల్గా అంతే ప్రశాంతంగా మా పాప అయితే పాపం పూజకి రెడీ చేసుకుంటూ ఉంటుంది. తనకి పూజ చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇది ఇదంతా మీకు రోజు వీడియోస్లో చూస్తూనే ఉంటారేమో, చూసే రెగ్యులర్గా మన వీడియోస్ ఫాలోవర్స్ అయితే చూస్తూ ఉంటారు. కొత్తగా ఎవరన్నా వస్తే చూడండి మన వీడియోస్ అన్నీ, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మన సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్లందరికీ thanks అండి చాలా. అసలు హడావుడిగా చెప్తున్నాను కదా, అక్కడక్కడ మాటలు తడబడుతున్నాయి అనమాట. ఇటేమో కిందకి వెళ్ళి ఇటు ఇటు వస్తే బిలవపత్రం చెట్టు ఉంటుంది పెద్దది, ఇటు మన ఇంటి చుట్టూ అనమాట. ఈ ఈ లైన్ వెనక మొత్తం ఇదంతా ఒకటే ఫ్లోర్ మనకి. ఇది బిలవపత్రం చెట్టు అనమాట, పెద్దగా చూడండి రెండు అంతస్తులు పైకైతే వచ్చేసింది, కింద నుంచి పెద్ద మానైపోయింది ఇది. ఫుల్ బిలవపత్రం మన ఇంట్లో హ్యాపీగా దేవుడి దయ వల్ల ఆ శివయ్య ఆ ఇంట్లో ఉన్నట్టే మాకు చాలా ఆనందంగా, భయమే ఉండదండి. ఎప్పుడు శివపార్వతులు బిలవపత్రం ఉన్న చెట్టు దగ్గర తిరుగుతూ ఉంటారంట. మాకైతే రెండు చెట్లు ఉన్నాయి. ఇదంతా బాల్కనీ కదా, చక్కగా ఇటు తీస్తే ప్రశాంతంగా రోడ్డు వైపు అనమాట ఇది మనకి. ఇటేమో ట్రైన్స్ కనిపిస్తుంటాయి, మెట్రోలు. ఇప్పుడు చెట్టు బాగా గుబురుగా అయిపోయి ఒక్క ట్రైన్ కనిపించట్లా, బిల్డింగ్ పైకి వెళ్తేనే కనిపిస్తుంటుంది అనమాట అంతే. ఇంకా ఇప్పుడు మనం ఇంకో బిల్వపత్రం చెట్టు అని చెప్పా కదా, ఇటువైపు చూసేయండి. ఇటువైపు మన ఇటు ఉత్తరం వైపు ఇదనమాట. ఎక్కువ బిల్వపత్రం చెట్టు ఉత్తరం వైపే వెయ్యాలటండి, అది వాస్తు ప్రకారం కరెక్ట్ అంట. ఇది మన ఇంట్లో చెట్టు అనమాట. ఇదిగో ఇందాక నేను పెద్ద మానని చెప్పాను కదా, మన ఇంటి వైపుకి వచ్చింది, అది పక్కింటి వారిది. వాళ్ళు కూడా ఉత్తరం వైపు వేసుకున్నారు, మనం కూడా అలాగే జరిగింది. ఇది చూస్తున్నారా, ఇది మొత్తం అది ఉత్తరం వాకిలి నుంచి లోపలికి వచ్చాం మనం. ఇదొక బెడ్రూమ్, అదొక బెడ్రూము, అంతేనండి. ఇంకంతే సింపుల్గా చాలు, ఇదే ఎక్కువ నాకైతే. పని చేయాలంటే అమ్మో అనిపిస్తుంటుంది. ఇంకా ఏం చేస్తాం, తప్పదు కదా, చేసుకుంటూ ఉంటాం అనమాట. అంటే పెద్ద పెద్ద ఇల్లులు ఎక్కువ సామాను ఉండొద్దు అని నా ఉద్దేశం అంతే. మా పాప అయితే చక్కగా పూజకైతే రెడీ చేసుకుంటూ ఒక్కొక్కటిగా చేసుకుంటూ ఉంది. నేనైతే మీకు చూద్దామని హడావుడిగా ఇలా చేస్తూ ఉన్నాను అనమాట. ఏంటో ఇవాళ తీయాలి అనిపించింది, ఎప్పుడు అనిపించలేదు అలా. ఇంకా మన ఫ్రెండ్స్ అయితే దారిలో ఉన్నారట, అంటే గుడికి వెళ్ళి మన ఇంటికి వస్తామని అయితే చెప్పారు. ఇంక ఈ లోపు మనం కూడా పూజ చేసేసుకుందాము త్వరగా. పన్నెండు లోపు అయితే పూజ అవ్వాలి కదా, పన్నెండు దాటితే మళ్ళీ సాయంత్రం మొదలు పెట్టాల్సి వస్తుంది. ఇదైతే పటికి బెల్లం పలుకులండి. దేవుడికి మన ఇంట్లో ఏమీ లేనప్పుడు చక్కగా నాలుగు కొన్ని పలుకులు పెట్టేసి పూజ అయితే కానించేయచ్చు. అలా అంటే పూజ పూర్తి చేసుకోవచ్చు మనం. అలా మన ఇంట్లో ఫ్రూట్స్ పండ్లు ఏం లేవు ఉండవు కదా, చే అప్పుడు మనకి వీలుగా లేనప్పుడు అలా అయితే మేము ఎప్పుడు రెడీగా పెట్టుకొని ఉంటాము. పటిక బెల్లం పలుకులు, కొన్ని పువ్వులు అలాంటివన్నీ మనకున్న దాంట్లో చేసుకోవటం బాగుంటుందని నేను అనుకుంటాను అంతే. హడావుడి లేకుండా చాలండి, చక్కగా ప్రశాంతంగా. ఈ ఇది స్టాండ్లన్నిటికీ నేనే పెయింట్ వేసుకున్నాను. ఈ ముగ్గులన్నీ నేనే వేసుకున్నాను అనమాట. నేను అలా వచ్చి ఆరు నెలలు ఇదిగో ఈ టీ పై కూడా నేనే వేసానండి పెయింట్. ఇవన్నీ చెట్లన్నీ నేనే నాటుకున్నాను. అంటే నా సొంతంగా చేసుకున్నాను కదా, నాకు అది హ్యాపీనెస్ అంతే. ఇంకా చెప్తున్నాను అంతే, వేరేదేం లేదనమాట. ఇంకా ఇప్పుడు పూజ దగ్గరికి అయితే వెళ్ళి మనం కూడా చూద్దాము. ఈలోపు మనం అదేంటంటే ప్యాకెట్లో ఉంటుంది కదా, అలా డబ్బాలో పోసుకొని పటిక బెల్లం పలుకులు అయితే జాగ్రత్తగా పెట్టేసుకుంటాము. అలా దేవుడి దగ్గర కావాల్సినప్పుడు వాడుతూ ఉంటాం అనమాట. అలా చక్కగా పిల్లలకి పంచిపెట్టవచ్చు, మనం తినొచ్చు, ప్రసాదం మంచిది. ఇప్పుడు మనం పూజ అయితే మన ఇంట్లో పూర్తి చేసుకొని ఇంకా టిఫిన్ కూడా చేయలేదు ఇప్పటి వరకు. అంటే రోజు అంతే, పని అయిపోయేంత పని పని అయిపోయేంత వరకు ఏం తినకుండా ఇలా చేస్తూ ఉంటాము. రెగ్యులర్గా ఉండేదేనండి ఇదంతా ఇప్పుడు మీకు చూపించేది, రోజు ఉండేదే. కాకపోతే ఈరోజు హడావుడిలో ఎందుకు తీయాలనిపించిందో వీడియో నాకే తెలియదు. అలా తీసి ఇలా చూపిస్తున్నాను మీకు అంతే, జరిగిపోయింది అలా తెలియకుండా. అంతేనండి, ఇంకేముంటుంది. ప్రతి ఆడవాళ్ళ జీవితాల్లో ఇవే కదా, వంట, ఇల్లు, పిల్లలు, మొక్కలు, చీరలు, ఇవే కదా ప్రశాంతంగా వాళ్ళ జీవన విధానం. అంటే వాళ్ళకి ప్రపంచం అంటే ఇదే కదా ఆడవాళ్ళకి. మా అందరికీ ఇలా ఉంటుంది. మన ఛానళ్ళు ఆడవాళ్ళు ఎక్కువగా చూస్తే అన్నీ మన ఆడవాళ్ళకి సంబంధించిందే కదా ఉంటాయి. చక్కగా మొక్కలన్నీ అవన్నీ నాకు అవే ఇష్టం అండి, అలానే చేస్తుంటాను. కొత్తగా వచ్చిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. అందరూ బాగుండాలి దేవుడా, అందులో మేము ఉండాలి. అంతేనండి, ప్రపంచం అంతా చల్లగా ఉండాలి. ఈ ఈ సంవత్సరం ప్రకృతి వైపరీత్యాలు అయితే ఎక్కువగా ఉన్నాయట, భయమేస్తుంది. అందరినీ మంచిగా కాపాడు తండ్రి అని మొక్కుకునైతే అన్ అనుకున్నానండి. అందరం బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి అంతే ప్రశాంతంగా. ఇంకా కాసేపు ఉండి మేము ఇంకా మా ఫ్రెండ్స్ అయితే దగ్గరగా వచ్చేసారంటండి మన ఇంటికి దగ్గరగా. మనం ఇంకా రెడీ అయిపోవాలి కదా, ఇంకా కొంచెం సేపు రెస్ట్ అలా తీసుకొని ఇంకా గబగబా రెడీ అయిపోయి ఇంకా ఫ్రెండ్స్తో సాయంత్రం వరకు ముచ్చట్లే ముచ్చట్లు, చాలా హ్యాపీగా అనమాట. చాలండి ఈ ప్ర ఈ ప్రపంచంలో మనకేం కావాలి, మన ఇల్లు, ఎప్పుడన్నా ఫ్రెండ్స్ చుట్టాలు వాళ్ళందరూ వస్తే మాట్లాడుకోవటం, హాయిగా ఉండటం ప్రశాంతంగా, ఇంకా అంతకన్నా ఏముంటుంది చెప్పండి. ఇంకా ఇదిగో ప్రస్తుతానికి రిలాక్స్ అవుతున్నాము. ఇంకా రెడీ అయిపోయి వాళ్ళు వచ్చేసారంట దగ్గరగా. నేనైతే పొద్దున్న నుంచి హడావిడిగా పని చేసుకుంటూ అలా ఇలా ఉన్నాం కదా, ఇంక రెడీ అయిపోయి కూర్చున్నాం అనమాట. ఇంక రాగానే వాళ్ళతో ముచ్చట్లే ముచ్చట్లు, అందరం కలిసి భోజనం చేయటం భలే సరదాగా ఉంటుందండి. మన మం ఇంకా అయిపోయింది ఈ వీడియో ఇంతటితో అనమాట. మళ్ళీ మరొక మంచి వీడియోలో కలుద్దాము. Thank you అండి. మీ బుజ్జమ్మ చెప్తుంది thanks మీకు. Bye, see you, thank you.